ఆయనను ఏంటి? మోసుకొని పోయిన యెడల, అంటే నువ్వు నా యేసుక్రీస్తు ప్రభువారిని మోసుకొని పోయిన యెడల, ఏమన్నాడు? మోసుకొని పోయిన యెడల ఆయన ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము. ఎక్కడ ఉంచితివో? ఆయన ఎవరనుకుంది ఆవిడ? తోటమాలి అనుకొని ఆయన ఎక్కడ ఉంచితివో నువ్వు చెప్పు అని అన్నమాట. అప్పుడు అన్న తర్వాత ఏమైందంటే, నేను ఆయన ఎత్తుకొని పోదునని చెప్పాను. నేను ఆయన ఎత్తుకొని పోదునని చెప్పాను. దేవుని నామమునకు స్తోత్రం. హల్లెలూయా. అయితే మనము ఆయన మాట, ఆయన వాక్యం, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలను, ఆయన విధులను, ఆయన జనవిధిని, ఆయన మాటను ఎంత అంగీకరించి ఆయన ఎత్తుకొని పోవాలని ఆశపడుతున్నాము? ఎంతమంది ఆయన మాటల కోసం అంగీకరిస్తున్నాం? ఆయన మాటల కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నాం? ఆయన మాటల కోసము ఎంతమంది ఎదురు చూస్తూ ఆయన ఎత్తుకోపోవాలని, ఆయన మన హృదయాల్లో పెట్టుకోవాలని ఆశపడుతున్నాం? కొన్ని విషయాల్లో మనం అనుకుంటాము, కొద్దిగా విచారణగా ఉంటాం కొన్ని విషయాలు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు ఏంటంటే, 15 అధ్యాయం, మార్కు సువార్త 15 అధ్యాయం 42వ వచనం చూడండి ఒకసారి. అలాగేంటి కాదు, అది కాదు కానీ యోహాను సువార్త 2:19 చదవండి. యోహాను సువార్త 2:19 చదవండి.
దేవుడి
దేవుని నామమునకు స్తోత్రం. ఎన్ని దినముల్లోని? మనం ఇందాక పాట పాడుకున్నాం కదా. యేసుక్రీస్తు ప్రభు వారు శాస్త్రులు పరిసయ్యుల దగ్గర ఏమన్నాడంటే, ఆయన దేని గురించి చెప్పాడంటే దేహం గురించి చెప్పాడు. దేవుని నామమునకు స్తోత్రం. ఆయనకి అర్థం కాలే, అక్కడ అర్థం కాలేదు వారికి. వారికి అర్థం కాని పరిస్థితిలో ఈయన 3 దినంలో కడతాడా అని అనుకున్నారన్నమాట. దేవుని నామమునకు స్తోత్రం. అయితే యేసు ప్రభు వారి పునరుత్థానం గురించి చెప్పిన మాట ఏంటంటే, ఆ కొద్ది మంది కొన్ని విషయాల్లో ఆయన చెప్పిన మాటను అపాహని, ఏంటంటే దాన్ని అపహాస్యము చేశారు. అపహాస్యము చేశారు. దేవుని నామమునకు స్తోత్రం. అపహాస్యము చేశారన్నమాట. అయితే ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క మాట చూసినప్పుడు చూడండి, మత్తయి సువార్తలో ఏమంటున్నాడంటే, మత్తయి సువార్తలో ఏమంటున్నాడంటే, మత్తయి సువార్తలో ఏమంటున్నాడు చూడండి. మత్తయి సువార్త 28:6 వచనం. ఆయన ఇక్కడ లేడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు సమాధి.
తాను చెప్పినట్టు ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలమును చూసి, త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని తన శిష్యులకు తెలియజేయుడి.
దేవుని నామమునకు స్తోత్రం. చాలమ్మా. అయితే ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క మాట ఏంటంటే, అక్కడ 28:6లో ఆయన యేసు ప్రభువారు ముందే చెప్పాడు, మనిషి కుమారుడు మనుషుల చేతికి అప్పగించబడతాడు, ఆయన మరణించి మూడో రోజున తిరిగి లేస్తాడని యేసుక్రీస్తు ప్రభువారు 12 మంది శిష్యులతో ముందే చెప్పాడు. అది జ్ఞాపకం ఉంచుకోలేదన్నమాట. జ్ఞాపకము ఉంచుకోలేదు. అప్పుడు చెప్పిన మాట అప్పుడు గుర్తుకొచ్చి, అప్పుడే చెప్పిన మాట, ఇక్కడ కూడా చెప్తున్న మాట ఏంటంటే, దేవాలయాన్ని 3 రోజుల్లో కడతానని చెప్పిన మాట అదొక ఇంతగా రెచ్చగొట్టింది ప్రజల్ని, శాస్త్రుల్ని, పరిసయ్యుల్ని. 3 రోజుల్లో కడతాడని. అది దేహం గురించి ఆయన హృదయంలో ఆలోచన, ఆయన పరిశుద్ధాత్మ ప్రేరేపణతో దేవుడి లేఖనం నెరవేర్చేలాగున ఆయన తెలియజేశారు. అంతేగాని ఆయన శరీరం గురించి చెప్పలేదు. దేవుడి నామమునకు స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్టు యేసుక్రీస్తు ప్రభువారికి అక్కడ ఒక ఏం చేశారంటే, యేసుక్రీస్తు ప్రభువారికి మార్కు సువార్త 15 అధ్యాయము 42 వచనంలో చూస్తే, ఆ దినము సిద్ధపరిచిన విశ్రాంతి దినము కనుక, చదవండి ఒకసారి. 15 అధ్యాయం, మార్కు సువార్త 15 అధ్యాయము 42 వచనం.
ఆ దినము సిద్ధపరచు దినము, అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినము కనుక, సాయంకాలమైనప్పుడు యేసు దేహము తనకిమ్మడి అరిగెను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యము కొరకు
ఎదురు చూసి ఉండేవాడు. దేవుని నామమున స్తోత్రం. హల్లెలూయా. దేవుని రాజ్యము కొరకు ఎదురు చూస్తున్న అక్కడ ఉన్న ఒక వ్యక్తి, ఆయన ఎందుకు ఎదురు చూస్తున్నాడంటే, ఆయన యేసు క్రీస్తు ప్రభు మరణించిన తర్వాత సాయంకాలం విశ్రాంతి దినము, సాయంకాలమే అంటే శనివారము సాయంకాలము దినమే ఆ యేసుక్రీస్తు ప్రభు మృతదేహము ఇవ్వమని అడిగారు. పిలాతు దగ్గరికి అడిగినప్పుడు ఆయన ఆ దేహాన్ని ఇచ్చి సుగంధ ద్రవ్యములు, దైవం అంటే అది సుగంధ ద్రవ్యములు, అలాగే రక్తవర్ణములు, ఇలాంటివన్నీ ప్రభు మనము మరణించిన తర్వాత కొన్ని కొన్ని విషయాల్లో